రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లాలో ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు దళిత ఉద్యోగుల వివరాలు, మండలాల వారీగా వారు ఎక్కడ పనిచేస్తున్నారు మరియు సివిల్ రైట్స్లో డేలో దళితుల నుండి తీసుకున్న అర్జీ పత్రాల రిజిస్ట్రేషన్ చేశారా అనే దానిపై స్పష్టత ఇవ్వాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ను కోరారు.
ఇట్టి నివేదికపై జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఇలాంటి సమస్యను పరిష్కరిస్తానని సానుకూలంగా హామీ ఇచ్చినారు. రోజు కలెక్టర్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏమనగా, పెద్దపల్లి జిల్లా ఏర్పడ్డ కంచెలి దళితులకు ఒక్కరి క్షణం ఏ డిపార్ట్మెంట్లో కానీ, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏ మండల హెడ్ క్వార్టర్లో నౌకర్లు ఇవ్వకుండా ఎక్కడ నౌకర్లు ఇస్తారంటే మా వాళ్ళకు దళితులకు మంతినో కాటారమో లూప్ లైన్ ఉండే పోస్టులు ఇచ్చుకుంటా ఆరేళ్ల కంచెలు మొదలు పెడితే ఎంఆర్ఓల దాకా మండల హెడ్ క్వార్టర్ నౌకర్లు ఇవ్వకుండా వివక్ష చూపుతున్నారు. కావున ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చిన వినతి పత్రం ఏమనగా, మా దళితులకు ఇచ్చిన పోస్టులను మండల హెడ్ క్వార్టర్లు ఇవ్వండి. సుల్తానాబాద్ కానీ, పెద్దపల్లి కానీ, కాళశ్రీరాంపూర్ కానీ ఇలాంటి జాగాలలో, రామగుండంలో కానీ దళితులకు పోస్టులు ఇవ్వాలని కోరుతూ, గతంలో నుండి ఇప్పటి వరకు సివిల్ రైట్స్ డే నడుస్తున్నది. సివిల్ రైట్స్ డేలో ఎస్సీలకు జరిగిన న్యాయం ఎంతవరకు న్యాయం జరిగింది, ఎంతవరకు వాళ్ళు ఇచ్చిన వినతి పత్రాలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ సమస్యను పరిష్కరించారు, అలాంటి ఇలాంటి అన్ని మాకు సమాచార చక్క చక్కు చట్టం ద్వారా దాని ప్రతులు కావాలని ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. తక్షణమే కలెక్టర్ గారు దీని మీద స్పందించి మా ఎస్సీ దళిత ఉద్యోగులందరికీ సరైన న్యాయం చేస్తారని కోరు కోరాలని.